హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే you versus them. So మీ వ్యక్తి ఎలా ఆలోచిస్తున్నారు ఈ కనెక్షన్ గురించి, మీరు ఎలా ఆలోచిస్తున్నారు, మీరు ఏ ఎనర్జీలో ఉన్నారు, వాళ్ళు ఏ ఎనర్జీలో ఉన్నారు, ఇవన్నీ ఈరోజు రీడింగ్లో మనం చూద్దాము. సో ఇన్డెప్త్ రీడింగ్ చేద్దాం అనుకుంటున్నాను, డీటెయిల్ రీడింగ్ చూద్దాము. ఎంతవరకు మనకు మెసేజెస్ వస్తాయో అంతవరకు చూద్దాము. ప్లస్ ఈ మధ్యలో అబ్జర్వ్ చేసింది ఏంటంటే నా రీడింగ్స్ అనేది చాలామంది చూడటం లేదు. Maybe I don't know, notification రావట్లేదు మేడం అంటున్నారు కొంతమంది. అది నేను చెక్ చేయాలి యూట్యూబ్లో ఏం ప్రాబ్లం అనేది. అంటే నా వీడియోస్ నోటిఫికేషన్ చాలామందికి రావట్లేదంట. సో దానివల్ల వ్యూస్ అనేది బాగా తగ్గిపోయినాయి. సో కొంతకాలం వరకు నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కొంచెం చూడండి, ఒకవేళ అప్పుడప్పుడు చెక్ చేయండి నా వీడియో వచ్చిందా లేదా అనేసి. నేను కూడా రోజు చేయటానికి ట్రై చేస్తాను, ఓకేనా? సో మీకు ఇంకా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నాకు మెయిల్ కానీ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ కానీ పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై చేస్తాను. ఇన్స్టాగ్రామ్లో మీరు నన్ను ఫాలో చేస్తున్న ఏదో ఉంటుంది అక్కడ, అంటే మీరు నాకు నా లిస్ట్లో ఉంటేనే నాకు మీ మెసేజెస్ అనేవి వస్తాయి, లేదంటే నాకు రావు అనమాట. సో అది మాత్రమే నేను చదువుతాను. ఇంకా రీడింగ్స్ అనేవి ఫ్రీ కాదండి, మీకు ఛార్జబుల్, ఓకేనా? So let start the reading. అలాగే మీకు ఎనర్జీ కనెక్ట్ అవ్వడానికి మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. సో రీడింగ్ స్టార్ట్ అవ్వక ముందే కనుక మీరు లైక్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా ఎనర్జీ అనేది రెజినేట్ అవుతుంది. సో ఇదేంటంటే పిక్ కార్డ్ రీడింగ్ కానీ లేదంటే ఈ టారో రీడింగ్ కానీ ఎనర్జీ బేస్డ్ కదా. సో మీరు చేసే యాక్షన్ బట్టి మీకు అది రెజినేట్ కూడా అవుతుందన్నమాట. Okay, let start the reading. You versus them. నా వీడియోస్ నచ్చినట్టయితే మీరు వేరే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? ఇది మీ ఎనర్జీ, మీ పార్ట్నర్ ఎనర్జీ. మీరు చాలా యాంగ్షియస్గా ఉన్నారు, అందుకని మీ ఎనర్జీ అనేది ఫస్ట్ ముందుకి వచ్చిందనమాట, జంప్ చేసి. వావ్, మీరు లవర్స్ ఎనర్జీ, వాళ్ళు the tower energy. Okay, నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు జెమినై మిథున్ రాశి అయ్యే అవకాశం ఉంది. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఏరీస్ కానీ లేదంటే లియో కానీ అయ్యిండే అవకాశం ఉంది. ఫైర్ సైన్ అయ్యే అవకాశం ఉంది బేసిక్గా. ఓకే, సో మీరు ఏ ఎనర్జీలో ఉన్నారు ఈ కనెక్షన్ గురించి అంటే మీరు చాలా ప్రేమ అండి మీకు. కొంతమందికి ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అవ్వచ్చు, లేదంటే మీరు ఆల్రెడీ అంటే వేరే వాళ్ళతో కమిటెడ్ అయ్యి ఈ వ్యక్తికి కనెక్ట్ అయ్యి ఉండొచ్చు. వేరే ఆప్షన్ అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. కానీ మీరు చాలా ప్యూర్ లవ్ అనమాట. మీరు చాలా ఇష్టపడుతున్నారు, ఈ వ్యక్తిని లవ్ చేస్తున్నారు. మీ ఎనర్జీ అంటే చాలా ప్రేమ అనమాట. మీరు వాళ్ళని మిస్ అవుతున్నారు. మీకు కొంతమందికి ఏంటంటే మీకు తెలుసు ఈ కనెక్షన్ ముందుకి వెళ్ళదు, దీనికి ఏమీ ఫ్యూచర్ అనేది లేదు, అంటే మ్యారేజే దీనికి సొల్యూషన్ కాదు, మేమిద్దరం కలిసి ఉన్నా సరే చాలు, ఎంతకాలం మేము కలిసి ఉంటామో అంతకాలం నేను ఈ వ్యక్తితో హ్యాపీగా ఉంటాను అనే యొక్క ఉద్దేశం అయితే మీకు ఉందన్నమాట. నా చాలామంది వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఎనర్జీ అలాగుందనమాట. అంటే ప్యూర్ లవ్ అని చెప్పొచ్చు. అంటే మీరు ఏమీ ఆశించట్లేదు ఆ వ్యక్తి నుంచి. వాళ్ళు నాకు పెళ్లి చేసుకోవాలి, లేదంటే వాళ్ళు నాకు ఆస్తి రాసి ఇవ్వాలి, లేదంటే వాళ్ళ ఫ్యామిలీని వదిలేయాలి, ఇది అది అనేసి మీరు ఏ కోరికలు లేవు. మీరు ఏంటంటే ప్యూర్ లవ్ అనమాట. వాళ్ళతో నేను హ్యాపీగా ఉండాలి, వాళ్ళ సాంగత్యంలో నేను హ్యాపీగా ఉండాలనేది మాత్రమే మీ కోరిక. ఇటుపక్క ఈ వ్యక్తి ఎనర్జీ ఎలా కనబడుతుందంటే వాళ్ళు ఏదో కోపంగా ఉన్నారండి. మీ ఇద్దరి మధ్యలో ఏదో జరిగి మీరిద్దరు విడిపోయారు, పరువు నష్టం అయింది. అంటే మీ ఇద్దరి విషయము వేరే వాళ్ళకి తెలిసిందా, వాళ్ళ ఫ్యామిలీకి కానీ లేదంటే ఎవరికైనా తెలిసిందా? సో వాళ్ళకి దానివల్ల ఏంటంటే చాలా కోపంగా ఉన్నారు, చాలా బాధగా ఉన్నారు, చాలా అంటే అన్ప్రిడిక్టబుల్గా ఉన్నారు. అన్ప్రిడిక్టబుల్ అంటే ఏంటంటే, సారీ అండి మా క్యాట్ వచ్చేసింది. అన్ప్రిడిక్టబుల్ అంటే వాళ్ళకి తెలియట్లేదు అసలు ఏం జరుగుతుంది, ఫ్యూచర్ ఏంటి, నేను ఏం చేయాలి, వాళ్ళకి అది తెలియట్లేదు. ప్రస్తుతానికి వాళ్ళు ఒక టవర్ మూమెంట్లో ఉన్నారు. చాలా ఒక విధంగా చెప్పాలంటే కోపము, ఒక నిస్సహాయత నాకు కనిపిస్తూ ఉంది. ఓకేనా? సో ఇంకా చూద్దాము అసలు మీరు ఒకరి గురించి ఒకరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం. నో, ఓకే. అప్పుడప్పుడు అలా చెక్ చేయడానికి వస్తుంటారనమాట మా పిల్లలు, మా పిల్లులు. ఓకే, మీ ఎనర్జీ ఎలా ఉంది? మీ ఎనర్జీ చూసాం కదా, లవర్స్. అసలు మీ ఫీలింగ్స్ ఏంటి ఈ కనెక్షన్ పట్ల, మీ ఫీలింగ్స్ ఏంటి, అసలు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ కనెక్షన్ గురించి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ ఈ కనెక్షన్ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు? The star, the emperor, queen of wisdom. Okay, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు ఈ కనెక్షన్ గురించి, మా వ్యూవర్ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు?
Nine of Swords, King of Wands, Seven of Cups. Okay, so మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ కనెక్షన్ గురించి? సారీ అండి. మీకైతే ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుందని ఒక నమ్మకంతో మీరు ఎదురు చూస్తున్నారు. చాలా మీరు వెయిటింగ్ ఎనర్జీ నాకు కనిపిస్తూ ఉంది. మీరేంటంటే ఈ వ్యక్తి అంటే ఒక అందరూ అన్నంత ఇదిగా ఉన్నారు. అంటే ఈ వ్యక్తిని మీరు ఒక సెలబ్రిటీ లాగా, ఒక హై లెవెల్ పర్సన్ లాగా, డబ్బున్నవారు కానీ, లేదంటే సొసైటీలో పేరున్న వ్యక్తి కానీ, లేదంటే మీ బాస్ కానీ, లేదంటే మీకు అంటే మీకన్నా ఒక హయ్యర్ లెవెల్, ఒక నిజంగానే ఒక సెలబ్రిటీ, రాజకీయ నాయకులు, ఇలాగ ఎవరో ఒకరిని మీరు లవ్ చేస్తున్నారు. ఓకేనా? సో దానివల్ల ఏంటంటే మీరు దూరం నుంచి వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నారు. వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ గురించి వేరే వాళ్ళు చెప్పుకుంటే వినటము. సో ఇవన్నీ ఏంటంటే మీకు రోజు ఒక డైలీ రొటీన్ అయిపోయింది మీకు. సో మీరేంటంటే ఈ వ్యక్తి గురించి విషయం తెలుసుకోవడము, విషయాలు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయటము, స్టాక్ చేయటము, వాళ్ళ సోషల్ మీడియా చూడడము, ఇది మీ డైలీ రొటీన్ అనమాట. మీకు ఏదో ఒక హోప్ అయితే ఉంది, లేదు ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుంది, మేమిద్దరం మళ్ళీ కలుస్తాము, మేమిద్దరం మళ్ళీ కనెక్షన్లోకి వస్తాము, మేము మాకు ఫ్యూచర్ ఉంది అన్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. ఓకే, సో మీరేంటంటే ఈ వ్యక్తిని ఎంపరర్గా ఫీల్ అవుతున్నారు. ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు, వీళ్ళ కింద పనిచేసే మనుషులు ఉన్నారు, వీళ్ళు ఒక బాస్, ఒక ఎంపరర్ అనమాట. సో వీళ్ళు చాలా బాధ్యత కలిగిన వ్యక్తి, వీళ్ళు అందరికీ కూడా ప్రొటెక్షన్ ఇచ్చే వ్యక్తి, చాలా మంచి మనిషి, నర్చరింగ్, కేరింగ్ మనిషి, మీరంటే చాలా కేర్ ఉంది ఈ వ్యక్తికి అన్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ మీరేంటంటే వాళ్ళు ఎంపరర్ అయితే మీరు క్వీన్ లాగా ఫీల్ అవుతున్నారు. అంటే మీరు ఒక స్టెప్ కిందకే ఉన్నారు అన్నట్టుగా మీ ఫీలింగ్ అనమాట. వాళ్ళు ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నారు, సో మీరు ఒక స్టెప్ కిందకు ఉన్నారు అన్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ కొంతమంది ఏంటంటే సింగిల్ మదర్స్ అయ్యే అవకాశం ఉంది. సో సింగిల్ మదర్స్ అయ్యి మీరు ఈ కనెక్షన్లో వచ్చారనమాట. ఓకే, సో నాకు తెలిసి మ్యాక్సిమం ఈ వ్యక్తి మ్యారీడ్ అయ్యి ఉండొచ్చండి. మీ ఇద్దరి మధ్యలో ఏజ్ గ్యాప్ కనబడతా ఉంది. ఏజ్ గ్యాప్ కూడా మీరు ఆ వ్యక్తి కన్నా పెద్దవారు అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు మీకన్నా 10 years అట్లా పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, లేదంటే కూడా వాళ్ళు మెచ్యూరిటీ లెవెల్లో మీకన్నా చాలా మెచ్యూర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు. సో మీకు ఏదో ఒక ఏజ్ గ్యాపు లేదంటే మెచ్యూరిటీ గ్యాప్ అయితే కనిపిస్తూ ఉంది. కానీ మీరు అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా ఒక అందమైన వ్యక్తిగా చూస్తున్నారు, అవన్నీ మీకు తెలుస్తున్నాయి అనమాట. వాళ్ళ ఫీలింగ్స్ ఏంటనేది మీకు తెలుస్తుంది. వాళ్ళు మిమ్మల్ని కలిసినప్పుడు వాళ్ళు చూసే చూపు కానీ, మిమ్మల్ని పలకరించే విధానం కానీ మీకు తెలుస్తూ ఉంది. వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారనేది మీకు తెలుసు. కానీ వాళ్ళు ఏమీ చెప్పట్లేదు, మీరు ఏం చెప్పట్లేదు, ఇద్దరూ సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే చెప్పుకోలేని పరిస్థితి అనమాట. సో కానీ మీరు వెయిట్ చేస్తున్నారు, ఏదో ఒక రోజు ఈ వ్యక్తి ఓపెన్ అప్ అవుతారు, మీ దగ్గరికి వస్తారు, మాట్లాడతారు, మళ్ళీ మీ కనెక్షన్ అనేది ముందుకు వెళ్తుంది అనేది మీ యొక్క ఆశ. ఈ పక్కన మీ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారు? మీ వ్యక్తి చాలా టెన్షన్లోని, యాంగ్జైటీలోని, భయంలోని, ఇన్సెక్యూరిటీలో ఉన్నారండి. ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయింది అనేది వాళ్ళ ఫీలింగ్. అంటే మీరిద్దరూ నో కాంటాక్ట్లో ఉండొచ్చు. ఈ వ్యక్తి అయితే డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చాలా టెన్షన్ పడిపోయి రాత్రులు పడుకోకుండా ఏడవటము, ఎవరికి చెప్పుకోలేని బాధ అనమాట. పగలంతా వాళ్ళు ఎంతో బాగుంటే కూడా ఎంతో కాన్ఫిడెంట్గా అన్ని పనులు చేస్తూ ఉండొచ్చు, అంతా ఉండొచ్చు. కానీ రాత్రి అయ్యేసరికి వాళ్ళకి విపరీతమైన భయము, అదొక రకమైన యాంగ్జైటీ, డిప్రెషను, మీరు ఎక్కడ దూరం అయిపోతారో అన్న భయము, లేదంటే మీ విషయం తెలిసిపోయి మీ ఇద్దరికి పరువు నష్టం అయిపోయి ఇంకా విషయం ఇంకా చాలా దూరం వెళ్ళిపోతుంది, ఇంకా మీరు జన్మలో ఒకరినొకరు చూసుకోలేరు అన్నట్టుగా వాళ్ళకి ఫీలింగ్ వస్తుందన్నమాట. సో దానివల్ల వాళ్ళకి యాంగ్జైటీ వచ్చేస్తుంది. ప్లస్ వీళ్ళు ఏంటంటే చాలా ఇంకా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ప్రస్తుతానికి ఇంతవరకు ఏ యాక్షన్ లేకుండా మీరిద్దరూ సైలెంట్గా ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా నో కాంటాక్ట్లో ఉండుంటే కనుక ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలని డిటర్మినేషన్ తీసుకున్నారు. వాళ్ళకి మీ వైపుకి రావాలి అని ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. కాకపోతే వాళ్ళకి ఏంటంటే ఒక కన్ఫ్యూజన్ అనేది కనిపిస్తూ ఉంది. ఈ వ్యక్తి అయితే మంచి మా ఎనర్జీలు లేరండి. వీళ్ళకి ఏంటంటే ఇక్కడ అంతా కన్ఫ్యూజన్ ఉంది, చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి, ఎటువైపు వెళ్ళాలి, లేదంటే వాళ్ళకి చాలా రకాల సమస్యల్లో ఉన్నారు వాళ్ళు. ఒక ఫైనాన్షియల్ అవ్వచ్చు, లేదంటే ఒక జాబ్ పరంగా, బిజినెస్ పరంగా, లేదంటే ఆరోగ్యము, లేదంటే వేరే రిలేషన్షిప్. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళు చాలా టెన్షన్లో ఉన్నారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు. అసలు నేను ఏమి ఎంచుకోవాలి, నా లైఫ్లో నాకు ఏం కావాలి, నాకు కావాల్సింది ఓన్లీ ప్రేమేనా, లేదంటే ఇంకా నా కాన్సన్ట్రేషన్ వేరే చోట పెట్టాలా, మేబీ అది జాబ్ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, నేను వేరే చోట కాన్సన్ట్రేట్ చేయాలా, లేదంటే నేను ఈ వ్యక్తి వైపుకు వెళ్ళాలా. మీ దగ్గరికి రావాలంటే వాళ్ళకి డేంజర్ అని కనిపిస్తూ ఉంది. సో చాలా ఒక రకంగా భయపడుతున్నారు. నేను ఈ వ్యక్తి వైపుకి వెళ్తే నా పరువు నష్టం అయిపోతుంది, నేను ఇంతకాలం ఏదైతే గౌరవ మర్యాదలు సంపాదించుకున్నానో అవన్నీ కూలిపోతాయి, అవన్నీ పాడైపోతాయి అన్నట్టుగా వీళ్ళు చాలా టెన్షన్ పడుతున్నారనమాట. కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఉంది. ఓకే, ఇంకా చూద్దాము.
మీరేం ఆలోచిస్తున్నారు? Queen of charisma. మీరు ఈ వ్యక్తి గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మీ వ్యక్తి పట్ల మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? Nine of strength, ten of charisma. ఇది మీ ఎనర్జీ అనమాట, అంటే మీ ఫీలింగ్స్ వాళ్ళ పట్ల, మీ కరెంట్ ఫీలింగ్స్. వీళ్ళని చూద్దాము. మీ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ పట్ల? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Ace of wands, ace of swords, knight of swords. ఇది మీ వ్యక్తి యొక్క ఫీలింగ్స్. ఓకే, సో మీరేంటంటే ఈ వ్యక్తి నుంచి మీరు చెప్పినా చెప్పకపోయినా మీరు ఒక మ్యారేజ్ చూస్తున్నారు. మీరు ఆల్రెడీ ఈ వ్యక్తిని మీ భర్త లేదా భార్యగా మీరు ఫీల్ అవుతున్నారు. మేబీ మీరు ఇద్దరు ఇంతకుముందు కలిసి భోంచేయటం కానీ, డేటింగ్కి వెళ్ళటం కానీ, లేదంటే ఫ్యామిలీతో డిన్నర్ చేయటం కానీ, మీ ఫ్యామిలీలో వాళ్ళు రావటం కానీ. సో నాకు ఇక్కడ ఏమనిపిస్తుందంటే ఒకరి ఫ్యామిలీలో ఒకరికి చాలామందికి తెలుసు ఈ కనెక్షన్ గురించి. మీరిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఓకేనా? లేదంటే మీరిద్దరూ ఒకే ఉద్యోగంలో పనిచేస్తా, ఒకే ప్లేస్లో పనిచేస్తూ ఉండొచ్చు ఇద్దరు కలిసి. సో దానివల్ల ఏంటంటే ఒకరికొకరు కలుస్తున్నారు, మళ్ళీ ఇద్దరు కలిసి తినడము, తిరగడము ఇవన్నీ కనిపిస్తున్నాయి. సో మీరు మీ ఫీలింగ్స్ ఏంటంటే మళ్ళీ అవన్నీ వెనక్కి రావాలి. మీరైతే పేషెన్స్గా వెయిట్ చేస్తున్నారు. నైన్ ఆఫ్ స్ట్రెంగ్త్, మీరు మిస్ అవుతున్నారు, చాలా పేషెంట్గా వెయిట్ చేస్తున్నారు. ఈ వ్యక్తి నుంచి ఒక కాల్ వస్తుందా, ఒక మెసేజ్ వస్తుందా, అసలు మీ ఫోన్ రింగ్ అయినప్పుడు అంతా మీరు అదే చూస్తుంటారు, ఈ వ్యక్తిగానే వస్తున్నారా, మళ్ళీ నా దగ్గరికి వస్తారా, ఒకవేళ కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా అనేసి మీరు చాలా వెయిట్ చేస్తున్నారు. సో మీరు ఫ్యూచర్ ఊహించుకుంటున్నారు ఈ వ్యక్తితో, మ్యారేజ్ ఊహించుకుంటున్నారు, తర్వాత పిల్లలు, ఫ్యామిలీ, ఇద్దరూ కలిసి ఇల్లు కట్టుకోవడము, ఫ్యామిలీ లెగసీ, డబ్బులు సేవ్ చేయటము, ఇవన్నీ చాలా మీరు ఫ్యూచర్ని చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీరు, అంటే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు మీరు. ఓకే, కానీ మీరు వెయిట్ చేస్తున్నారు, ఈ వ్యక్తే రావాలి, వాళ్ళే యాక్షన్ తీసుకోవాలి. మీరు ఏ యాక్షన్ తీసుకోలేదు, సైలెంట్గా ఉన్నారు ప్రస్తుతానికి. మీరు ఆ వ్యక్తి రావాలి, ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలి, నన్ను కలవటానికి రావాలి అన్నట్టుగా మీరు కరెంట్ ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటంటే న్యూ బిగినింగ్ కావాలి వాళ్ళకి. రెండు రకాల న్యూ బిగినింగ్. ఒకటి ప్యాషనేట్ న్యూ బిగినింగ్, అంటే ఏంటంటే సెక్షువల్గా మీరిద్దరూ అంటే ఇంతకుముందు ఆల్రెడీ ఒకవేళ సెక్షువల్గా మీరు కనెక్షన్లో ఉండింటే కనుక అది మళ్ళీ కావాలి అని కోరుకుంటున్నారు. లేదు మీరు ఎప్పుడూ ఈ ఫిజికల్గా కలవలేదంటే వాళ్ళకి న్యూ బిగినింగ్ కావాలన్నమాట. అంటే స్టార్ట్ చేయాలి అలాగా సెక్షువల్గా రొమాంటిక్గా మీతో ఉండాలని కోరుకుంటున్నారు. అదే కాకుండా Ace of Swords, new beginning కావాలి కానీ విత్ క్లారిటీ అనమాట. సో వాళ్ళు జరిగిందంతా ఎక్స్ప్లెయిన్ చేసి, నేను ఇది నా పరిస్థితి ఇది, నీకు ఇష్టమైతే మన ఇద్దరం న్యూ బిగినింగ్ చేద్దాము అనేసి కొన్ని రూల్స్ పెట్టి, కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టి, కొన్ని అడ్జస్ట్మెంట్స్ అరేంజ్మెంట్స్ చేసుకొని ముందుకు వెళ్దాము అన్నట్టుగా వీళ్ళు ఫీల్ అవుతున్నారు. ఒక న్యూ బిగినింగ్ అయితే కావాలని కోరుకుంటున్నారు. అదే కాకుండా వాళ్ళు చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. మీరు ఒకవేళ నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో ఉంటే కనుక ఈ వ్యక్తికి అసలు రాత్రులు నిద్ర లేకుండా చాలా ఇబ్బందిలో ఉన్నారనమాట. అంటే ఒక రకమైన ఇన్సెక్యూరిటీ, ఇంకా వాళ్ళు మీ దగ్గరికి రాకపోతే మీరు దూరం అయిపోతారు అనేసి వాళ్ళకి ఒక భయం పట్టుకుంది. అందుకనే వాళ్ళు ఎంత ఫాస్ట్గా వీలుంటే అంత ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి. ఒక రకంగా చెప్పాలంటే మీ ఇద్దరి మధ్య ఫైట్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే ఈ వ్యక్తి అడుగుతారు, నువ్వెందుకు ఇలా బిహేవ్ చేసావు, నువ్వెందుకు చేసావు. ఇక్కడ వాళ్ళ రాసులు వచ్చి Aries, Leo, Sagittarius, fire sign ఎక్కువ కనిపిస్తూ ఉందండి. అంటే మేషరాశి, సింహరాశి ప్లస్ ఇది ధనస్సు రాశి కనిపిస్తూ ఉంది. మీ దానిలో ఏంటంటే కుంభరాశి, అంటే ఎయిర్ సైన్ కనిపిస్తూ ఉంది. కుంభం, మిథునం, మళ్ళీ ఎక్వేరియస్, లిబ్రా, జెమినై, తులారాశి, ఈ మూడు కనిపిస్తూ ఉన్నాయి మీ దగ్గర అనమాట. సో వీళ్ళ దగ్గరేమో ఇవి కనిపిస్తూ ఉన్నాయి. సో ఇంకా చూద్దాం అసలు మీ నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది, మీ పట్ల ఎలా ఉంటుంది, మీ నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా వ్యూవర్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది ఈ కనెక్షన్లో, నా వ్యూవర్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది ఈ కనెక్షన్లో. Page of Wisdom, the Hierophant, Wheel of Fortune. ఇవి మీవన్నమాట. సో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా వ్యూవర్ యొక్క పర్సన్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది. ఓహో, వాళ్ళు చాలా యాంగ్జైటీ అయితే ఎక్కువ కనిపిస్తూ ఉందండి. అన్ని కార్డ్స్ అన్నీ కూడా పడిపోతున్నాయి. 1 సెకండ్, చాలా పడిపోయినాయి కింద కార్డ్స్. ఓకే, ఓకే, మా వ్యూవర్ యొక్క వ్యక్తి వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది? ఈ కనెక్షన్లో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది? టెంపరెన్స్. మీకు ఎన్నో విషయాలు చెప్పాలనుకుంటున్నారండి వీళ్ళు. మిమ్మల్ని మిస్ అవుతున్నారు, బాగా మిస్సింగ్ ఎనర్జీ ఉంది, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ఏదో ఒక బ్లాకేజ్ ఎనర్జీలో కనిపిస్తూ ఉన్నారు. ఓకే, చాలా మంచి కార్డ్స్ వచ్చాయండి. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీరేంటంటే మీ ఫీలింగ్స్ అనేది చెప్దామని డిసైడ్ అయ్యారు. ఇంకా నేను ఎక్కువ కాలం నా ఫీలింగ్స్ అనేది దాచుకోలేను, నేను ఎలా ఫీల్ అవుతున్నానో, నాకు ఎంత ప్రేమ ఉంది వాళ్ళ పట్ల అని చెప్పేసి మీరైతే చెప్పాలి అనుకుంటున్నారు. ఓకే, ఇక్కడ వృషభ రాశి కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంది. మీ పర్సన్ వైపు అయితే ఎక్కువగా మేషం, ధనస్సు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఓకే, సో మీరు చెప్పాలనుకుంటున్నారు వాళ్ళకి. మీ నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే మీరు మనసు విప్పి వాళ్ళకి చెప్పేస్తారు. చెప్పేసి మ్యారేజ్ కోసం అడుగుతారనమాట. అంటే మీరు కమిట్మెంటు, మ్యారేజ్ అది మీరు ఇవ్వాలనుకుంటున్నారు, ప్లస్ వాళ్ళకు కూడా చెప్తారు. ఓకేనా? సో వెయిట్ చేస్తున్నారు మీరు, wheel of fortune divine timing కోసం వెయిట్ చేస్తున్నారు. మీరు యాక్షన్ తీసుకుంటారు, కానీ మీరు రైట్ టైంలోనే చెప్తారు. ఎప్పుడు పడితే అప్పుడు ఇమీడియట్గా మీరు ఏం చెప్పారు, కరెక్ట్ టైము కరెక్ట్ అవకాశం కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. సో ఆ టైం వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా మీ మనసులో ఉండే విషయం చెప్తారు. ప్లస్ వాళ్ళకి మ్యారేజ్ కోసం ప్రపోజ్ చేస్తారు. నేను ఇలా కమిట్మెంట్ కావాలనుకుంటున్నాను, నేను మీకు కమిట్మెంట్ ఇద్దాం అనుకుంటున్నాను, మీరే నా భర్త, మీరే నా భార్య అన్నట్టుగా మీరు వాళ్ళకి మనసు విప్పి చెప్తారు. ఇటు మీ వ్యక్తి యొక్క ఫీలింగ్స్, నెక్స్ట్ యాక్షన్ ఏంటి? మీ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని ఒక సోల్మేట్గా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఇది ఒక దేవుడు పంపిన వ్యక్తిగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మీరు మీలాంటి వ్యక్తి వాళ్ళ లైఫ్లోకి ఇంకా లేరు, రారు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇది ఏంజల్స్ కలిపిన సంబంధము, ఒక సోల్మేట్ కనెక్షన్ అనేసి వాళ్ళు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు ఎక్కువగా. ప్లస్ బ్యాలెన్స్ అనేది తెస్తారు ఈ కనెక్షన్లో. ఇంతకుముందు ఒకవేళ వాళ్ళు ఎక్కువగా మీకు ప్రేమనిచ్చి మీరు పట్టించుకోకుండా ఉన్నా, లేదంటే మీరు వాళ్ళని ఎక్కువ ప్రేమించి వాళ్ళు పట్టించుకోకుండా ఉన్నా, ఇదంతా బ్యాలెన్స్ చేద్దాం అనుకుంటున్నారు. Equal give and take. మీరు ఎంతైతే ప్రేమిస్తున్నారో వాళ్ళు కూడా అంతే ప్రేమని, అంతే ఇంపార్టెన్స్ ఇద్దాం అనుకుంటున్నారు. సో ఇప్పుడు మీకు నా వ్యూవర్స్ నుంచి ఏం కంప్లైంట్ వస్తుందంటే, మేడం ఎప్పుడు వాళ్ళు అసలు నా ఫోన్ చేయరు, నాకు ఫోన్ చేయరు, నేను మెసేజెస్ పెడితే కూడా చూస్తారు కానీ రిప్లై ఇవ్వరు, అంటే ఇగ్నోర్ చేస్తున్నారు అన్నట్టుగా మీ ఫీలింగు. కానీ ఇప్పుడు అవన్నీ లేకుండా ఈక్వల్ గివ్ అండ్ టేక్, వాళ్ళు ఓపెన్గా క్లారిటీగా మీతో ఉందాము అంటే మీరు ఇంపార్టెంట్ వ్యక్తి వాళ్ళ లైఫ్లో అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అది వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఉంటుంది. ఇద్దరి మధ్యలో బ్యాలెన్స్ రావడానికి వాళ్ళు తన వంతు కృషి తను చేస్తారు. ఒక రిస్క్ తీసుకుంటారు ఈ కనెక్షన్లో, లీప్ ఆఫ్ ఫెయిత్ తీసుకుంటారు. దేవుడి పైన భారం పెట్టి వాళ్ళ ముందుకు వస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు ఎన్నో ఏమంటారంటే ఫెయిల్యూర్స్ ఫేస్ చేసి ఉండొచ్చు. కానీ ఈ కనెక్షన్ అనేది వాళ్ళకి చాలా ప్రెషియస్ అనమాట. చాలా ముఖ్యమైన ఒక సంబంధం ఇది. సో దీన్ని వాళ్ళు వదులుకోవాలని ఎట్టి పరిస్థితుల్లో కోరుకోవట్లేదు. వాళ్ళు దానికోసం మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో అయితే రిస్క్ తీసుకొని మీ వైపుకి ట్రావెల్ చేసి వస్తారు, ఒక యాక్షన్ తీసుకుంటారు. అది ఏమైతే అయింది అని చెప్పేసి పబ్లిక్గా డిక్లేర్ చేసే అవకాశం కూడా ఉంది చాలామందికి. వీళ్ళు ఓపెన్గా ఇంకా వాళ్ళ ఫీలింగ్స్ అనేవి దాచుకోవాలి అనుకోవటం లేదు, వెలుగులోకి రావాలనుకుంటున్నారు. ఇంతవరకు ఏదైతే చీకట్లో ఉన్నారో, ఏదైతే డార్క్ ఎనర్జీలో ఉన్నారో ఇప్పుడు బయటికి రావాలనుకుంటున్నారు. వెలుగులోకి వచ్చి మీకు ఒక న్యాయం చేయాలి, మీతో మాట్లాడాలి, మీకు రిస్క్ తీసుకొని ఇంకా ఈ కనెక్షన్లోకి ముందుకు దూకాలి అన్నట్టుగా వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ అనమాట. ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగ్. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. బాయ్.